Hello, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే బోనాల గురించి ఒక లాంగ్ వీడియో అనమాట. అసలు మేము వెళ్ళింది అయితే పర్పస్ వేరే దాని మీద. మా ఫ్రెండ్ ఒక అతను లైక్ ఐర్లాండ్కి వెళ్తున్నాడు హైయర్ స్టడీస్ కోసం. సో జస్ట్ ఒక డే అంతా వాళ్ళతో స్పెండ్ చేద్దామని మేము బయటకు వచ్చాము. అండ్ అక్కడే అనుకోకుండా బోనాలు కూడా జరుగుతున్నాయి అనమాట, మెట్రో స్టాప్ కిందనే. సో వెళ్ళామన్నమాట దండం పెట్టుకుందామని చెప్పేసి. సో ఈ లాంగ్ వీడియోలో ఏంటంటే అసలు ఇది ఎందుకు చేసుకుంటాము అనేది నేను ముందే చెప్తున్నానండి. నేనైతే ఇది క్రోమ్లో చూశాను డీటెయిల్స్. అండ్ నాకు ఒక తెలంగాణ ఫ్రెండ్ ఉంటే నేను అతన్ని కూడా అడిగి డీటెయిల్స్ కొన్ని తెలుసుకున్నాను. సో నేను అవే ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. సో ఫస్ట్ ఎందుకు ఈ బోనాలు అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే 1983లో, అంటే 1983 సంవత్సరంలో ప్లేగ్ వ్యాధి అనేది బాగా విజృంభించి చాలామంది ప్రాణాలు కోల్పోయారంట. సో అప్పుడు ఎల్లమ్మ అంటే అసలు మెయిన్గా మహంకాళి అమ్మవారిని మనం ప్రార్థిస్తూ ఈ బోనాలు అనేది జరుపుకుంటాం. సో ఎల్లమ్మ ఇంకా చాలా ఉంటారు, ఎల్లమ్మ, మైసమ్మ, దుర్గమ్మ, వీళ్ళందరూ ఆ దేవత యొక్క ఫామ్స్ అన్నమాట. సో అప్పుడు ఈ ప్లేగ్ మీద బాగా విజృంభించినప్పుడు ఎల్లమ్మని ప్రార్థిస్తూ ఒక గుడి కట్టి బాగా ప్రార్థించారు. సో అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ ఈ ఫెస్టివల్ చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇది ఎక్కువ తెలంగాణ మాత్రమే, అంటే హైదరాబాద్, సికింద్రాబాద్ ఏరియాలో ఉండే వాళ్ళు బాగా ఎక్కువగా సెలబ్రేట్ చేసుకుంటారు.
ఈ బోనాలు అనే వర్డ్ అయితే భోజనం అనే వర్డ్ నుంచి తీసుకున్నారు. మనకు తెలుసు కదా భోజనం అంటే ఫుడ్ అని. సో ఆ భోజనం అనే వర్డ్ నుంచి ఈ వర్డ్ అయితే తీసుకున్నారనమాట. అండ్ మనం మెయిన్గా అమ్మవారికి అయితే బెల్లపు అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తాము. అండ్ దాంతోపాటు చీర గాజులను కూడా అమ్మవారికి పెట్టి పూజిస్తామన్నమాట. అండ్ ఇంకా ఎవరి తాహతను బట్టి వాళ్ళు కోళ్ళని గొర్రెల్ని బలిచ్చుకొని అక్కడే కుక్ చేసుకుని బాగా ఎంజాయ్ చేస్తారు. మేము చూసాము మా ఆంధ్ర సైడ్ అయితే మాకు తెలీదు బోనాల గురించి.
ఇది మెయిన్గా జూలై, ఆగస్ట్ అంటే ఆషాఢ మాసంలో వర్షం పడే కాలంలో మాత్రమే మెయిన్గా జరుగుతుంది ఈ ఫెస్టివల్. ఎందుకు అంటే ఈ టైంలో మనకి అంటువ్యాధులు అనేవి స్ప్రెడ్ అవ్వడానికి చాలా ఆస్కారం ఉండిద్ది కదా. సో దాని నుంచి కాపాడమని చెప్పి అండ్ పంటలను కూడా బాగా పండించమని చెప్పి మనం ఇట్లా ఈ విధంగా నైవేద్యం సమర్పించుకొని అమ్మవారిని ప్రార్థించి ఎప్పుడు మనల్ని కాపాడుతూ ఉండమని ఈ ఫెస్టివల్ అయితే సెలబ్రేట్ చేసుకుంటాం. Bye bye.